విశాఖలో ఎట్టకేలకు దశాబ్దాల నాటి టీడీపీ కల అయితే నెరవేరింది. దాదాపు 4 దశాబ్దాల తర్వాత అంటే 37 ఏళ్ల క్రితం విశాఖ కార్పొరేషన్ ఏర్పాటైతే టీడీపీ ఒకేసారి గెలిచింది. 1987లో టీడీపీ తరపున మేయర్గా డివి సుబ్బారావు గెలిచారు. తర్వాత ఆ స్థానం దక్కించుకోలేకపోయింది. 2005లో కార్పొరేషన్ కాస్త మరిన్ని వార్డులతో కలుపుకొని గ్రేటర్గా పదోన్నతి చెందింది. ఆ తర్వాత 2007లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ కార్పొరేషన్లో అతిపెద్ద పార్టీగా నిలిచింది. అయినా ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఇండిపెండెంట్ల మద్దతు కూడగట్టి కాంగ్రెస్ మేయర్నే గెలిపించారు. అలా టీడీపీకి రెండో ఛాన్స్ తప్పింది. 2012లో కూడా కార్పొరేషన్ పదవీకాలం పూర్తయింది. 2014లో టీడీపీ గెలిచిన కార్పొరేషన్ ఎన్నికలు జరిపించలేదు. ఆనాడు జరిపించి ఉంటే టీడీపీ బంపర్ మెజార్టీతో గెలిచేది అనేది అదిగో ఇదిగో అని చెప్పి టీడీపీ కాలయాపన చేసింది. ఈలోగా 2019 ఎన్నికల్లో ఓటమి సంభవించి టీడీపీ అధికారాన్ని కోల్పోయింది. ఇక ఏపీలో అధికారంలోకి వచ్చిన వైసీపీ 2021లో ఎన్నికలు జరిపించి తనకు ఉన్న అధికారాన్ని అన్ని శక్తుల్ని ఉపయోగించి జీవీఎంసీ పీఠాన్ని అయితే గెలిపించుకుంది. ఇక పురపాలక చట్టంలో అవిశ్వాసం 4 ఏళ్ల పాటు పెట్టరాదని చేసిన సవరణల కారణంగా 4 ఏళ్ల పాటు మేయర్ పీఠం మీద ఉండగలిగింది. ఏది ఏమైనా మొత్తానికి ప్రస్తుతం ఇప్పుడు విశాఖ మేయర్ పీఠాన్ని మళ్ళీ టీడీపీ అయితే కైవసం చేసుకుంది. 4 దశాబ్దాల కల తెలుగుదేశం పార్టీ కల అయితే ఇప్పుడు సాకారమైంది.